Netaji గారు, బ్రిటిషర్లు మన కదలికల్ని గమనిస్తున్నారు. అలాగే జపాన్, అమెరికా దాడులకి బలహీనమైతుంది. మనం ఇక్కడ నుండి వెంటనే ముందుకు కదలాలి.
బోస్ కోహిమా అడవులలో ఉన్నాడని సమాచారం వచ్చింది. రేపు మీరు మీ పరిధిలో సైనికులతో మణిపూర్ రావాలి. మనం ప్రతిదాడి చేయబోతున్నాం. ఆహారం తగ్గినా, శక్తి తగ్గినా మన లక్ష్యం ఒక్కటే. చలో ఢిల్లీ, మేరా భారత్ మహా.
ప్రధానమంత్రి గారు, బోస్కి ఆహారం పంపే మన కార్గో షిప్ని అమెరికా ధ్వంసం చేసింది.
కదలకండి, బ్రిటిష్ ఆర్మీ వచ్చేసింది. బ్లడీ బాస్టర్డ్స్, వాళ్ళని కాల్చి చంపండి రే! దాడి చేయండి.